హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ యువ వికాసం గురించి కొన్ని వివరాలు. ఈ రుణంపై అరవై నుండి ఎనభై శాతం వరకు రాయితీ ఉంటుంది, అంటే సబ్సిడీ ఉంటుందండి. నిరుద్యోగులందరికీ శుభవార్త ఇది. మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఓకే, ఈ అప్లికేషన్ మరి ఎలా అప్లై చేసుకోవాలి, యువతకు ఎంత రాయితీ ఉంటుంది, ఎంతవరకు మనకు సహాయం అందుతుంది, అర్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలో మొదలగు పూర్తి వివరాలు చూద్దాం. ఈ పథకం పేరు రాజీవ్ యువ వికాస పథకం. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు మంచి అవకాశాన్ని, అంటే స్వయంగా ఉపాధి చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించట కొరకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ వర్గాలకు చెందినటువంటి అందరూ కూడా మూడు లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని పొందవచ్చు. ఈ పథకం ద్వారా ఐదు లక్షల మందికి, సుమారుగా ఐదు లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. మొత్తం గవర్నమెంట్ ఆరు వేల కోట్ల వ్యయంతో ఈ పథకాన్ని అమలు చేయటానికి సిద్ధంగా ఉంది. ఓకే, పథకానికి సంబంధించిన మరిన్ని ముఖ్య వివరాలు చూద్దామండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయాన్ని అందించడమే కాకుండా వారికి స్వయంగా ఉపాధి కల్పించే అవకాశాలను కూడా గవర్నమెంట్ కల్పించారండి. ఓకే, మరి ఈ పథకం యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఆర్థికంగా సహాయం చేయటం, అంటే సెలెక్టెడ్ మెంబర్స్కి మూడు లక్షల వరకు రుణం ఇవ్వనున్నారు. ఈ రుణంపై అరవై నుంచి ఎనభై శాతం వరకు రాయితీ ఉంటుందండి. అంటే ఉదాహరణకు అనుకుందాం, మీరు రెండు లక్షలు రుణం కోరారు లేదా పొందారు. మీరు మీకు ఎంత సబ్సిడీ వస్తుంది, తర్వాత గవర్నమెంట్కి ఎంత కట్టాలంటే రెండు లక్షలలో ఒక లక్ష నలభై వేల రూపాయలు మీ అకౌంట్లో మీకు వస్తాయండి. నా మిగతా అరవై వేలు మీరు కట్టాలి. ఒకవేళ గవర్నమెంట్ మొత్తం మీకు అమౌంట్ ఇవ్వచ్చు, లేదా ముందుగానే సా అమౌంట్ తీసుకొని, లేదా వారి మీకు సబ్సిడీ మాత్రమే ఇవ్వచ్చు. దీని గురించి బ్యాంక్ రుణం పొందిన తర్వాత బ్యాంక్ వాళ్ళు మీకు అప్డేట్ ఇస్తారండి. ఓకే, దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే అవకాశం. మొత్తం వ్యయం ఎంత చేయాలనుకుంటా అంటే గవర్నమెంట్ ఆరు వేల కోట్లు కేటాయించింది. ఈ పథకం అమలు కావడానికి మొత్తం ఆరు వేల కోట్లు కేటాయించింది. ఓకే, దరఖాస్తు వివరాల్లోకి వెళ్తే అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఒకవేళ ఇది ఈ వీడియో మీరు చూస్తున్న వీడియోల సంగ KRUPA ONLINE ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ డీటెయిల్స్ ఇస్తానండి, దానికి పంపి కూడా మీరు అప్లై చేయవచ్చు. అప్లై చేసిన తర్వాత పీడిఎఫ్ ఫైల్ కూడా మీకు పెట్టడం జరుగుతుంది, ఒకటి గమనించండి. ఈ ఓకే అప్లికేషన్ ప్రక్రియ ఎప్పుడు ప్రారంభమైంది? మార్చి పదిహేనో తారీఖు, అంటే ఈ వీడియో రికార్డ్ చేస్తుంది ఈరోజే మార్చి పదహైదో తారీఖు, ఈరోజే ఇది ప్రారంభమైంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడంటే ఏప్రిల్ ఐదో తారీఖు. మరి దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్ ఏంటంటే టీజీఓబిఎంఎంఎస్, ఈ వెబ్సైట్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఓకే, ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది? ఒకవేళ అర్హత పొందినటువంటి అభ్యర్థుల్ని ఏప్రిల్ ఆరవ తారీఖు నుండి ఎంపిక ప్రక్రియ ప్రారంభం చేస్తారు. అంటే ఎంపిక చేశాక ఎంపిక అభ్యర్థుల ప్రక్రియ ప్రక్రియ ముగింపు ఎప్పుడంటే మే ముప్పై ఒకటో తారీఖు. ఓకే, ఎంపిక చేయబడిన అభ్యర్థులకు సంబంధిత పత్రాల పంపిణీ ఎప్పుడంటే జూన్ రెండవ తారీఖు పంపిణీ చేస్తారు. ఓకే, ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే దరఖాస్తు చేసిన అభ్యర్థుల వివరాలను ప్రభుత్వం మొదటగా పరిశీలిస్తుంది. అర్హులెవరు, అనర్హులెవరు, సంబంధిత అప్లోడ్ చేసిన లేదా ఇచ్చిన పత్రాలు సరైనవే కావా, అర్హులా కారా, ఇంతకుముందు ఏమైనా రుణాలు పొందారా అన్న కోణంలో అన్ని రకాలుగా వాళ్ళు చూస్తారండి. తర్వాత అర్హత కలిగిన వారికి ఆర్థిక సహాయాన్ని మంజూరు చేస్తారు. తర్వాత ఎంపికైన అభ్యర్థులకు బ్యాంకు ఖాతాలో నేరుగా రుణం అనేది జమ చేయబడుతుంది. ఓకే, పథకానికి అర్హతలు: అభ్యర్థి తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే చెందిన వ్యక్తి అయి ఉండాలి. వయసు ప్రారంభం పద్దెనిమిది నుండి యాభై ఐదేళ్ళకు మించరాదు, అంటే పద్దెనిమిది నుండి యాభై ఐదు ఏళ్ల మధ్యలో ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువత మాత్రమే అర్హులు. అభ్యర్థికి ఇతర ప్రభుత్వ పథకాల నుంచి ఎలాంటి రుణాలు పొంది ఉండకూడదు. ఓకే, పథకం ద్వారా లాభాలు: నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక స్వావలంబన సాధించడానికి ప్రభుత్వం సహాయపడుతుంది, అంటే స్వయంగా ఉపాధి పొందడానికి గవర్నమెంట్ సహాయం చేస్తుంది. తర్వాత అరవై శాతం నుండి ఎనభై శాతం వరకు రాయితీ ఉండటం వల్ల అభ్యర్థులు తక్కువ భారంతో, తక్కువ బరువుతో వ్యాపారం ప్రారంభించగలరు. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఓకే, అంటే మీకు ముందే చెప్పాను కదండి, ఒక లక్ష రెండు లక్షలు మీరు పొందిన రుణం పొందినట్లయితే అందులో ఒక లక్ష నలభై వేలు మీరు సబ్సిడీగా పొందుతారు. గవర్నమెంట్ బ్యాంక్కి కట్టాల్సింది అరవై వేలు మాత్రమే, అంతే. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ముందుగా టీజీఓబిఎంఎంఎస్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ రాజీవ్ యువ వికాసం అప్లికేషన్ లింక్ ఓపెన్ చేయండి. తర్వాత మీ పేరు, Aadhaar number, bank account details, విద్యార్హతలు, ఉపాధికి సంబంధించిన ప్రణాళికలు అన్నీ ఎంటర్ చేయాలి. అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయాలి. ఫారం సబ్మిట్ చేసిన తర్వాత రెఫరెన్స్ నెంబర్ పొందుతారు. ఆ తర్వాత దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి.
తర్వాత దరఖాస్తుకు అవసరమైన పత్రాలు ఏంటి? దరఖాస్తుకు అవసరమైన పత్రాలు ఆధార్ కార్డు, విద్యార్హతల ధృవపత్రాలు, అంటే మీరు పదవ తరగతి వరకు చదివి ఉంటే పదవ తరగతి, లేదా ఆపై ఇంటర్ చదివి ఉంటే ఇంటర్ మెమో, లేదా ఇంకా డిగ్రీ చదివి ఉంటే డిగ్రీ మెమో మాత్రం తీసుకురండి. బ్యాంకు పాస్బుక్ తీసుకురండి, బ్యాంక్ పాస్బుక్, కుల ధృవీకరణ పత్రం, income certificate, passport size photo, mobile కూడా తప్పనిసరి. ఓకే, పథకం విజయవంతమైన తర్వాత ఏం జరుగుతుంది? లబ్ధిదారులు ఈ ఆర్థిక సాయంతో దుకాణాలు, చిన్న పరిశ్రమలు, సేవారంగ వ్యాపారాలు, వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మొదలైనవి ప్రారంభించవచ్చు. ఎంపిక అయిన అభ్యర్థులు వ్యాపార నిర్వహణపై ప్రత్యేక శిక్షణ కూడా అందుతుంది. ముఖ్యమైన దర తేదీలు మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. దరఖాస్తు ప్రారంభం మార్చి పదిహేను, దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ ఐదు, ఎంపిక ప్రక్రియ ఏప్రిల్ ఆరు నుండి మే ముప్పై ఒకటి వరకు. మంజూరు పత్రాల పంపిణీ అంటే సెలెక్టెడ్ పీపుల్స్ని పత్రాల పంపిణీ జూన్ రెండవ తారీఖు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులతో ఈ వీడియోని పంచుకోండి. Thank you, bye bye.